Hello friends, welcome to my channel Lavanya's home food and vlogs. ఈరోజు వీడియోలో పన్నీర్ బిర్యానీ రెడీ చేయబోతున్నాను. శ్రావణ మాసంలో నాన్వెజ్ తినం కదా, నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది? జస్ట్ పన్నీరే ఉంటుంది. అందుకనే ఈరోజు పన్నీర్ బిర్యానీ అయితే రెడీ చేయబోతున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసా, కానీ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పన్నీర్ ముక్కలు చాలా బాగా ఉడికాయి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పన్నీర్ నేనైతే ఇలా ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. లీటర్ పాలు తీసుకొచ్చుకొని అవి బాగా మరిగించిన తర్వాత అందులో లెమన్ జ్యూస్ వేసేసాను. చాలా బాగా వచ్చిందండి పన్నీరు. చూడండి, ఇలా ముద్ద ముద్దగా వచ్చింది. ఇలా స్పూన్ని పాలల్లో వేసేసి స్పూన్ వెంబడి మన లెమన్ జ్యూస్ పోస్తే ఇలా గడ్డలు కట్టుకుంటూ వస్తుందండి పన్నీర్ అనేది. లేదంటే మనం బౌల్తో వేసుకుంటే అలా రాదు. ఇలా స్పూన్ పెట్టి స్పూన్ పైన వేసేయాలి లెమన్ జ్యూస్ అనేది. అప్పుడు మనకు పన్నీర్ అనేది ఇలా గడ్డలు గడ్డలుగా మంచిగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. నేనైతే ఫస్ట్ టైం పన్నీర్ బిర్యానీ చేస్తున్నా అని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా. తర్వాత మనం లెమన్ జ్యూస్ వేసి పన్నీర్ చేసాం కదా, అప్పుడు లెమన్ మనం పన్నీర్ పట్టుకుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకని వాటర్ పోసేసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్లో వేసేసి బరువు పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ ఉంచాలి. చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఎలా ఉందో మన పన్నీర్ అయితే చాలా బాగా వచ్చిందండి. స్పాంజీగా మంచిగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో చేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది కదా, ఏ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ న్యాచురల్గా. ఈ వీడియో కనుక మీరు ఇంతవరకు చూస్తే ప్రాసెస్ చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do like, share, subscribe to my channel. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గంజు పెట్టుకోవాలి. మనం ఏ గంజులో అయితే బిర్యానీ చేయబోతున్నామో ఆ బిర్యానీ పాట్ పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పన్నీర్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేశాక చిల్లీ పౌడర్, సాల్ట్, ఇంకా నేను ముందుగానే ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా అది వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాక ఇందులోకి కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్నాక ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను నేను. ఇది పాల పైన క్రీమ్ లాగా వస్తుంది కదా, పచ్చి పాల పైన క్రీమ్ లాగా ఉంటుంది, అది తీసుకున్నానండి. టేస్ట్ వేరేలాగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇది యాడ్ చేస్తే మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. ఈ కసూరి మేతి వలన బిర్యానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. Next whole garam masala spices అన్న యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగం యాడ్ చేశాక నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా టమాటాని ఇలా ప్యూరీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక టూ టమాటాస్ ప్యూరీ పట్టుకొని ఇలా పోసేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో, చాలా డెలీషియస్గా ఉంది. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
ఇక ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి మనము. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ టైం ఉంటే నానబెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలి. నానబెట్టేసుకున్నాను. ఇక్కడ రైస్ బాయిల్ చేయడం కోసం వాటర్ పెట్టుకున్నాను. వాటర్లో సాల్ట్ ఇంకా కొంచెం ఆయిల్, నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కొంచెం మరిగిపోయిన తర్వాత అప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్, అది బిర్యానీ ఆకు, లవంగం, ఇలాచి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక పక్కన రైస్ ఇలా బాయిల్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనం ఈ మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇలా కొంచెం సిమ్లో పెట్టేసుకొని గ్యాస్ని బాయిల్ చేసుకోవాలి. పన్నీర్కి మన స్పైసెస్ అన్నీ పన్నీర్ ముక్కలకి చాలా బాగా పట్టుకుంటుందండి. సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ మసాలాలన్నీ మంచిగా ఇవి ఇలా బాయిల్ చేసుకుంటే మంచిగా పట్టుకుంటాయి. అందుకని ఇలా ముందుగానే సిమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొంచెం ఒక హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. అప్పుడు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అందుకని పన్నీర్ని మనం ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇది పన్నీర్లో స్పైసెస్ మాత్రమే ఉంటాయి కదా, వాటర్ యాడ్ చేయలేదు కదా, కింద అడుగంటుకుపోతుంది. అందుకని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు రైస్ ఉడికిపోయి ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని లోపల వేసేసుకోవాలి. లాస్ట్కి మిగిలిన రైస్ని మీద వేసేసుకోవాలి. అప్పుడైతే లోపల రైస్ మెత్తగా ఉడికిపోకుండా ఉంటుంది. ఈక్వల్గా అంతా ఈక్వల్గా ఉడుకు రైస్ మొత్తం వాటర్ లేకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ పైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇంకా హాఫ్ లెమన్స్ యూజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కలర్ యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం పసుపులో వాటర్ కలిపేసి ఇలా పసుపు వాటర్ వేసేసాను. పైన కొంచెం మనం ముందుగా వంపేసుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు అన్ని స్పైసెస్ కానీ కొత్తిమీర, పుదీనా అన్నీ యాడ్ చేయడం అయిపోయింది. ఫైనల్గా ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఇలాగే మనం గ్యాస్ పైన ఇలా గంజుని పెట్టేస్తే కింద మాడిపోతుంది. అందుకని చెప్పి పైన ఒక తవా పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన తవా పెట్టేసి ఈ పాట్ని దానిపైన పెట్టేయాలి. అప్పుడైతే బిర్యానీ అనేది మాడకుండా ఉంటుంది. కింద స్పైసెసే ఉంటాయి కదా, మన పన్నీర్ కూడా అంత స్పాంజీగానే ఉంటుంది, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా ప్యాన్ పెట్టేసుకొని దానిపైన ఇలా బిర్యానీ పాట్ని పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని మనం ఇంతకుముందు వంపుకున్న వాటర్ ఉంటాయి కదా, రైస్ వాటరు, వాటిని ఇలా బరువుగా పెట్టేశాను. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా నా బిర్యానీ అయితే కొంచెం కింద స్పైసెస్ ఉన్నాయని చెప్పిన కదా, అవైతే కొంచెం మాడిపోయినాయి. మీరు అలా చేయకండి, లో ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా ఏం కాదు, కానీ గంజు అనేది కొంచెం మందం ఉండాలి అడుగు అనేది. నాది కొంచెం పల్చగా అయిపోయింది, చాలా రోజులు అవుతుంది కదా. చూడండి కొంచెం అయితే మాడిపోయింది కింద. మాడిపోవడం అంటే మొత్తం అలా ఏం తినకుండా అవ్వలేదు, జస్ట్ పన్నీర్ కదా కింద మొత్తం అడుగు అంటుకొని పోయింది అంతే. గిన్నె పల్చగా ఉండడం వల్ల గంజు అనేది. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉండే గంజును మాత్రమే యూజ్ చేయాలి, లేదంటే ఇలా బిర్యానీ అనేది మాడిపోతుంది. మాడడం అంటే పెద్దగా అంత మాడిపోలేదు, కానీ టేస్ట్ అయితే జస్ట్ అడుగంటింది అంతే.
అదర్వైజ్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. పన్నీర్లోకి ఇలా ఆనియన్స్తో కర్రీ చేశాను. ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని టమాటా ప్యూరీ వేసేసుకొని అందులో కొంచెం పన్నీర్ని ఇలా తురిమేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంది కాంబినేషన్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.